Palnadu జిల్లా నరసరావుపేటలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట శివకృష్ణ అనే యువకుడు ఆత్మహత్యాయత్నం చేశాడు. పురుగుల మందు తాగబోయిన శివకృష్ణని ఇంటెలిజెంట్ అధికారి అడ్డుకున్నారు. రొంపిచెర్లలో తనకు తన తల్లికి ప్రభుత్వం ఇచ్చిన స్థలాన్ని చిలకలూరిపేటలో పనిచేసే హెడ్ కానిస్టేబుల్ ఉయ్యాల రమేష్ అతని అనుచరులు కబ్జా చేశారని బాధితుడు శివకృష్ణ తెలిపారు. కట్టుకున్న ఇంటిని కూడా ధ్వంసం చేసి ఆక్రమించుకున్నారని బాధితులు తెలిపారు. ఎన్నిసార్లు అధికారులకు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని శివకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని కన్నీటి పర్యంతమయ్యారు.
ఒక ప్రభుత్వ అధికారి నాది ఆక్రమించుకున్నాడు. ఆక్రమించుకొని అడిగిన కాకుండా నన్ను కొట్టాడు. గుంటూరు జీజీహెచ్ హాస్పిటల్ ఆపరేషన్ కూడా జరిగింది నాకు. నాకు ఎక్కడ న్యాయం జరగలేదు.
నిజమే పెడుతున్నా రాజా.
అందుకని దయచేసి నా తల్లి కన్నా న్యాయం చేయమని అడుగుతున్నాను.
పడతాడు.
రొంపిచెర్ల ఒక ప్రభుత్వ అధికారి వాగు పోరంబోగు భూమిలో పది సెంట్లు ఆక్రమించి హెడ్ కానిస్టేబుల్ పది సంవత్సరాలు పది సంవత్సరం మీ అకౌంట్ ఉందంటే వాగు పోరంబోగు భూమి మొత్తం ఆక్రమించాడు.
ఏఎస్ఐ ఇతను హెడ్ కానిస్టేబుల్. ఎన్ని ఎంత స్థలం ఎంత?
పది సెంట్లు ఆక్రాడు. వాళ్ళ బావ ఐదు సెంట్లు ఆక్రమించాడు.
పది సెంట్లు.
వాళ్ళ అన్న ఎనిమిది సెంట్లు ఆక్రమించాడు. ఎక్కడెక్కడ ఆక్రమించుకొని పెద్ద పెద్ద ఇల్లు కూడా కట్టేశారు. గుడిసెలేసి మొత్తం దరిదాపులు కట్టేశారు.
పది సెంట్లు.
అసలు నా స్థలం ఏడుంది? నా దీపం తీశారు. మూడు సంవత్సరాల నుంచి నేను తిరగని ఆఫీసు లేదు. నేను మొక్కలు కాలు లవ్వు అందరూ చుట్టూ తిరిగాను. ఎవ్వరూ నాకు న్యాయం చేయట్లేదు. నాకు ఎమ్మెల్యే గోపిరెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి నాకు ఇచ్చాడు. నా స్థలం ఎక్కడుంది? అసలు అసలు భూమి మీద ఉందా నా స్థలం? నన్ను భయంకరంగా కొట్టాడు. నేను కంప్లైంట్ అవడానికి స్టేషన్కి వెళ్తే ఎవరూ పట్టించుకోలేదు.
ఇతను రమేషా?
రమేష్ నన్ను నన్ను కొట్టింది. అతను బామర్ది బావలు మొత్తం కలిపి కొట్టారు నన్ను. స్పందనగా పెడతానని చెప్పి నాకు వచ్చి వార్నింగ్ ఇచ్చాను.
వీడిది ఉయ్యాల రమేష్.
నా మీద గంజా కేసు పెట్టి లోపలేస్తాడంట. ఈ రోజు పని చేసుకుంటే రేపు నాకు నాకు ఎమ్మెల్యే గోపిరెడ్డికి ఇచ్చిన స్థలం, నా దేవుడు ఎమ్మెల్యే గోపిరెడ్డి, నా దేవుడు ఇచ్చిన స్థలం ఏమైంది? ఒక ప్రభుత్వ అధికారికి ఏం పని నా స్థలంతో?